ఎంత హయా అయితే వారిలో ఉంటుందో వారు అంత అణుకుగా ఉంటారు, అంత పరదా పాటిస్తారు. పరపురుషుల ముందు అసలు రానే రారు, పరదా పాటించి ఉంటారు. పాలకుడు, పోషకుడు, తీర్పు దినపు యజమాని అయిన ఆ అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. మరియు మీ అందరికీ ఇస్లామియా పద్ధతిలో ఆహ్వానిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరిమల్లారా, నేటి నా అంశము విశ్వాసము ఏ విధంగా పెరుగుతుంది, ఏ విధంగా పటిష్టం దాన్ని చేసుకోవాలి మనము అనేటటువంటి విషయాలు కొన్ని మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. ఎలాగైతే అంతకుముందు జుమాలో విశ్వాసము ఏ కారణాల చేత బలహీన పడిపోతుంది అన్న విషయాలు మీ ముందు ఉంచాను. మరి ఈ జుమా ఇన్షాల్లా విశ్వాసం బలపడడానికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి కొన్ని మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. ముందుగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక విషయం ఖురాన్లో తెలియజేస్తున్నాడు. సూరే మరియం 19వ సూరా ఆయత నంబర్ 76లో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏం తెలియజేస్తున్నాడంటే, ఎవరైతే రుజుమార్గం వైపుకు, సత్య మార్గం వైపుకు రావాలని కోరుకుంటాడో, రావాలని కోరుకుంటున్నాడో అలాంటి వారి విశ్వాసాన్ని మేము ఇంకా అధికం చేస్తాము అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు. ముందుగా మనం ఏం చేయాలి? ఈ ఆయత ప్రకారముగా ఇంకా మనం అల్లాహ్ వైపు రావాలి, రుజు మార్గం వైపుకు రావాలి అని మనం ఎంతలా కోరుకుంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మన యొక్క విశ్వాసాన్ని అంతలా పెంచుతాడు, ఇంకా వారికి విశ్వాసం వైపుకు తీసుకొస్తాడు, వారి విశ్వాసాన్ని బలపరుస్తాడు. ఇది ఎక్కడ చెప్తున్నాడు? సూరే మరియం 19వ సూరా ఆయత్ నంబర్ 76లో. అయితే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హదీస్ ఈ విధంగా ఉంది. సహీ ముస్లిం హదీస్, కితాబుల్ Imaan. ఇందులో ఈ విధంగా ప్రవక్త వారు తెలియజేశారు. ఏమిటది? విశ్వాసములో 70 భాగాల కంటే అధికమున్నాయి, 70 లేదా అంతకు మించి. ఈ భాగాలలో మొదటి స్థానంలో ఉన్నటువంటి భాగము కలిమా.
అతి చివరి దశలో ఉన్నటువంటి భాగము, దారిన వెళ్ళేటప్పుడు ఏదైనా వస్తువు ఉంటే ఆ వస్తువు ఆపద కలిగిస్తుంది ప్రజల్ని అని గ్రహించి దాన్ని పక్కన తీయడము, ఇది ఇమాన్లోని భాగాల్లోని చివరి భాగం అన్నారు. ఏదైతే మనం నడుస్తూ ఉంటామో, ముళ్ళు కావచ్చు, గాజు పెంకు కావచ్చు, ఏదైనా ఆపద కలిగించే వస్తువు కావచ్చు, దాన్ని తీసి పక్కన పెట్టడం ఈమాన్లోని భాగం అన్నారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. మూడో విషయం తెలియజేశారు. ఈ రెండు మొదటి స్థానంలో ఒకటి, చివరి స్థానంలో ఒకటి ఉంది. మూడో విషయం తెలియజేశాడు, అది హయా. హయా అంటే ఏమిటి సోదరులారా? మనిషిలో ఉండేటటువంటి ఒక గుణం, ఏదైతే సిగ్గు, బిడియం, లజ్జ అనేది ఉంటాయో ఈ భాగాల్లోనే, ఈ కోణంలోనే వస్తుంది హయా అనేది. ఇది స్త్రీ మరియు పురుషుల్లో ఉంటుంది. అయితే మనం ఈమాన్ని ఎందుకు పెంచుకోవాలి? అసలు iman ప్రతిష్టంగా ఎందుకు ఉండాలి? ఇది కూడా ఇస్తుంది ఒక్కొక్కసారి మనకు అనిపిస్తూ ఉంటుంది కొందరిలో. అయితే దీనికి నేను ప్రాపంచిక ఉదాహరణ ఒకటి ఇస్తాను. ఏదైతే మనం ఇప్పుడు ఉపాధి కోసం బయటకు వెళ్ళి సంపాదన సంపాదిస్తున్నామో, ఎంతైతే మనం సంపాదిస్తున్నామో అంత సుఖం పొందుతాము. ఇక్కడ ఎంత డబ్బు మనకుంటే అంత భోగభాగ్యాలు ఉంటాయి మనకు. ఎంత సంపాదిస్తే అంత. ఉన్నంతలో ఎవరైనా సరిపెట్టుకుంటున్నారా? లేదు. 500 వస్తున్నాయనుకోండి, రేపు ఏదో విధంగా ఈ సంపాదన పెంచుకోవాలనుకుంటారు. ఒక అంతస్తు కట్టినోడు దీనిపైన ఇంకోటి వేయాలనుకుంటాడు. ఒకదాంతో ఆగుతాడా? లేదు. అయితే ఉంది, అల్హమ్దులిల్లా, సంపాదన తగ్గ మీరు ఎంజాయ్ చేయండి, హలాల్ పనిలో, హలాల్ మార్గంలో మీరు ఎంజాయ్ చేయండి, సంతోషించండి, అది కాదనట్లేదు. ఏ విధంగా అయితే ఇక్కడ మనం ఆలోచిస్తున్నామో, ఇక్కడ మనము లెవెల్ చూడట్లేదు, ఇంకా పెంచుకోవాలి అని ఎలా అంటున్నామో, ఈమాన్ని కూడా అదే విధంగా పెంచుకోవాలి. ఎంత iman మనకు ప్రతిష్టంగా ఉంటే రేపు ప్రళయ దినము రోజు అంత గొప్ప స్వర్గం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్తాడు. మన iman ఎంత ఉందో దాని తగ్గ స్వర్గంలో దర్జాలు ఉన్నాయండి, దర్జా లెవెల్స్ ఉన్నాయి, ఒకదాన్ని మించిన ఒకటి. అందుకే మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు, మీరు స్వర్గాన్ని కోరుకున్నప్పుడు దువా చేస్తూ అల్లాహతో స్వర్గాన్ని నాకు ప్రసాదించు అల్లా అని కోరుకున్నప్పుడు మీరేం చేయండి, ఉత్తమమైనది, అందులో ప్రధానమైనది ఫస్ట్ దర్జాను కోరుకోండి, జన్నతుల్ ఫిర్దోస్. అల్హమ్దులిల్లాహ్. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, మీరు ఉన్నతమైన స్థానాన్ని కోరుకోండి స్వర్గంలో అంటున్నారు. మరి ఆ స్థానము ఉన్నతమైనది మనకు రావాలంటే మన iman ఎలా ఉండాలి, మన సంపాదన ఎలా ఉంటే మన లెవెల్ అలా ఉంటుంది ప్రాపంచిక విషయాల్లో. అదేవిధంగా మన iman కూడా ఎంత పెరిగి ఉంటుందో అంత గొప్ప స్వర్గం మనకు ఉంటుంది.
కాబట్టి ఈ మూడు విషయాలు ఇక్కడ ఈ భాగాల్లోని ముఖ్యమైన మూడు చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కలిమా తెలియజేశారు, నోటితో పలికేటటువంటి అమల్ కలిమా. ఒక అవిశ్వాసి లేదా ఒక ముస్లిమేతరుడు ఈమాన్లోనికి రావాలి అంటే, ఇస్లాం స్వీకరించాలి అంటే మొట్టమొదటిగా చదవాల్సింది ఏమిటి? అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహ్ వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. ఈ మాట చెప్పిన తర్వాతే అతను ఇస్లాంలోనికి ప్రవేశిస్తాడు. ఇది వదిలేసి ఎన్ని ఆయతులు చదివినా అతను విశ్వాసిగా మారలేడు, ముస్లింగా మారలేడు. ఈ కలిమా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చదవాలి. ఇస్లాంలోనికి రావాలి అంటే ఈ కలిమా ప్రధానం. అందుకే దీన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మొదటి స్థానంలో పెట్టారు. ఈ Imaan అనేది ఎప్పుడు బలపడుతుంది? మనం అల్లాహ్ యొక్క మార్గంలోకి వస్తున్నప్పుడు మన యొక్క Imaan బలపడుతుంది. ఈ కలిమా యొక్క అర్థం తెలుసుకొని దానిపై నడుచుకున్నప్పుడు మన Imaan బలపడుతుంది. దాంట్లో చివరిది ఏం చెప్పారు? మార్గ మధ్యలో మనం వెళుతున్నాం, దారి గుండా వెళుతున్నాం, ఒక ముళ్ళు కనబడింది మీకు, అది తీసి పక్కన వేయండి, దానిపై కూడా దైవదూతలు పుణ్యాలు రాస్తారు. ఇది ఈమాన్లోని భాగము, విశ్వాసంలోని భాగము ఈ పని చేయడం. దారిలో ఎవరికైనా ఆటంకం కలిగించే వస్తువు ఉంటే మనం ఏం చేయాలి? దాన్ని ముందు పక్క జరపాలి. మీరు కాలుతో జరుపుతారా లేదా చేత్తో జరిపినా? సోదరులారా గమనించండి, చిన్న విషయం అని మనం తీసి పాడేయడానికి లేదు. దీనిపై కూడా దైవదూతలు పుణ్యాన్ని రాస్తారు. అల్లాహు అక్బర్. మూడో విషయం తెలియజేశారు, హయా. ఇది మనసుకు సంబంధించింది. హయా, శరమో హయా అంటాం కదా, సిగ్గు, శరం లేదా లజ్జ ఈ పదాల్లోనికి వస్తుంది. ఎప్పుడైతే ఈ హయా అనేది మనలోంచి వెళ్ళిపోతుందో, ఇది తగ్గిపోతుందో, మనిషి నలుగురిలో ఏం మాట్లాడతాడో కూడా అతను ఆలోచించడు. మంచి మాట వస్తుంది, చెడు మాట కూడా వచ్చేస్తుంది. నలుగురు ఏమనుకుంటారో అనే ధ్యాస అతనికి ఉండదు. ఎందుకంటే అతనిలో ఆ హయా ఉండదు కాబట్టి. ఇది స్త్రీ పురుషుల్లో ఇద్దరిలోనూ ఉంటుంది, స్త్రీలలో ఇంకా అధికం ఉంటుంది. ఇది ఎప్పుడైతే వెళ్ళిపోతుందో మనలో పద్ధతి అణుకువ వెళ్ళిపోతుంది. ఇది ఎప్పుడైతే పటిష్టంగా ఉంటుందో ఎలా ఉంటుందంటే, ఉదాహరణకు ఇంట్లో చుట్టాలు వచ్చి ఉన్నారు, అప్పుడు మనం షర్ట్ వేసుకొని వచ్చేస్తామా వాళ్ళు ఎదురుగా? చెడ్డి వేసుకొని రాగలమా? చుట్టాలు ఉన్నారు, ప్యాంట్ షర్ట్ వేసుకొని వస్తాం, నీట్గా వస్తాం వారి ముందు. దీనినే హయా అంటారు. అయ్యో చుట్టాలు ఉన్నారు, ఇలా ఎలా వచ్చేస్తాం? లుంగి మీద ఉన్నాం, ఇలా ఎలా వచ్చేస్తాం? షర్ట్ వేసుకునో లేదా ఒంటి మీద టవల్ వేసుకునో వస్తాము. దీన్ని అంటారు హయా.
ఈ హయా ఎప్పుడైతే వెళ్ళిపోతుందో వారికి ఏం చేయాలో కూడా అర్థమవదు. మంచి చెడు అనేది ఆ విచక్షణ జ్ఞానం అనేది అతనికి ఉండదు. ఈ సిగ్గు అనేది, ఈ హయా అనేది మనిషిలో ఉండాలి. ఇది కూడా విశ్వాసంలోని భాగం అన్నారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈరోజు చూడండి, స్త్రీలలో కనుక చూస్తే ఎంత హయా అయితే వారిలో ఉంటుందో వారు అంత అణుకుగా ఉంటారు, అంత పరదా పాటిస్తారు. పరపురుషుల ముందు అసలు రానే రారు, పరదా పాటించి ఉంటారు. ఎవరిలో అయితే ఈ హయా అనేది లేదో, ఈ సిగ్గు, ఈ శరం అనేది ఎగిరిపోతుందో, తగ్గిపోతుందో వారిని మీరు గమనించవచ్చు. పరపురుషుడి ముందు కూడా అదే విధంగా వస్తారు, ఏ విధంగా అయితే భర్త ముందు వస్తారు. వారిలో పరదా ఉండదు, అణుకువ ఉండదు, సిగ్గు అనేది ఉండదు, పరదా పాటించరు వాళ్ళు. ఇంకా మనం చూసినట్టయితే వీళ్ళు ఎంతగా తెగిస్తారంటే సినిమా థియేటర్లు కూడా వచ్చేస్తారు భర్తని తీసుకొని బండి మీద. వీళ్ళు ఎవరంటే ఈ స్త్రీలు ఇస్లాం పరువు తీసేటటువంటి స్త్రీల లిస్టులో వీళ్ళు ఒకరు. భర్త భార్యను తీసుకొని మసీద్కు రావాలి. స్త్రీలకు ప్రత్యేకించి మసీద్లో ఉంది, మన మసీద్లో పైన, కానీ మసీద్కి రారు, సినిమానికి తీసుకెళ్తారు. సిగ్గు శరం ఎప్పుడైతే వీళ్ళల్లో వెళ్ళిపోతుందో, ఈ హయా అనేది వెళ్ళిపోతుందో, ఇలాంటి నీచమైన కార్యానికి వీళ్ళు పాల్పడుతూ ఉంటారు. వీరు చేస్తున్న ఈ పని వీళ్ళకే కాదండి, వీళ్ళ వల్ల మంచిగా నిష్టగా పాటించేటటువంటి స్త్రీలకు కూడా దాని ప్రభావం పడుతుంది. ఆ బుర్ఖా వేసుకుని కూడా థియేటర్లకు వెళ్ళే వాళ్ళు ఉన్నారండి ముస్లింలలో అని అనుకుంటారు. 100 మందిలో ఒకరు చేస్తే 99 మంది కూడా ఆ ప్రభావం పడుతుంది, వారి యొక్క ప్రభావం. ఈ సిగ్గుమాలిన పని ఎప్పుడు జరుగుతుంది? వారిలో సిగ్గు, లజ్జ, ఈ హయా అనేది తగ్గిపోయినప్పుడు Imaan బలహీన పడిపోతుంది, అప్పుడే ఇలాంటి పనులు చేస్తారు. ఎప్పుడైతే Imaan విశ్వాసం బలంగా ఉంటుందో, వారిలో హయా ఉంటుందో, ఇలాంటి హరాం కార్యాల్లో పాల్గొనరు సోదరులారా, సోదరిమల్లారా. స్త్రీలకు బుద్ధి లేదు సరే, భర్త ఏం చేస్తున్నాడు? బండి మీద తీసుకెళ్తున్నాడు. ఎలా చెప్పుకుంటున్నారు వీళ్ళు ముస్లింలని? నీచమైన పనుల్లో వెళుతూ ఇలాంటి హయా వదిలేసి ఇలాంటి పనుల్లో వెళ్ళటము ఇది ఇస్లాంలోని భాగమా? ఎప్పుడైతే విశ్వాసం బలహీనంగా ఉంటుందో అలాంటి పనులు జరుగుతూ ఉంటాయి. స్త్రీలు గమనించాలి, ఎవరిని ఉద్దేశించి కాదు, ఈ హయా అనేది లేనప్పుడు చేసేటటువంటి పనులు ఇవేనండి. మనం చూస్తాం పెళ్లిళ్ళలో బంతుల్లో కూర్చొని భోంచేసే వాళ్ళు మగవాళ్ళు ఈ లైన్లో ఉంటే ఆడవాళ్ళు ఈ లైన్లో ఎదురు బొదురుగా, పరదా ఉండదు, ఏమీ ఉండదు.
ఎందుకంటే వీరిలో హయా వెళ్ళిపోయింది, సిగ్గు అనేది వెళ్ళిపోయింది. పరాయి మగవాడు ముందు కూర్చొని ఈవిడ తినేస్తూ ఉంటుంది. 5 రోజులుగా ఆకలితో ఉన్నాను, తిండి తిప్పలు లేదు అన్నట్టుగా కూర్చొని తినేస్తూ ఉంటారు. ఎదర కూర్చున్న వారు పరాయి పురుషులు అనే జ్ఞానం కూడా లేదు, పరదా లేదు. సోదరులారా, సోదరిమణులారా, ఒక హదీసు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిది చెప్తాను. స్త్రీ గురించి ఇలా తెలియజేశారు, స్వర్గపు స్త్రీ గురించి. ఏ స్త్రీలో అయితే ఈ 4 గుణాలు ఉంటాయో ఆ స్త్రీ స్వర్గవాసి అన్నారు. మొదటిది, ఏ స్త్రీ అయితే 5 పూటల నమాజ్ చేస్తుందో, ఏ స్త్రీ అయితే రంజాన్ నెలలో ఉపవాసాలు పాటిస్తుందో, ఏ స్త్రీ అయితే భర్త యొక్క గౌరవం కాపాడుతూ భర్తను అడుగు జాడల్లో నడుస్తుందో, ఏ స్త్రీ అయితే నాలుగవది, ఏ స్త్రీ అయితే పరదా పాటిస్తుందో ఆ స్త్రీ కోసం స్వర్గపు 8 ద్వారాలు తెరవబడతాయి. ఆ స్త్రీ ఏ ద్వారం గుండా వెళ్ళాలి అని అనుకుంటే ఆ ద్వారం గుండా వెళ్ళు అని దైవదూతలు ఆ స్త్రీతో అంటారంట. అల్లాహు అక్బర్. ఉన్నారండి అలాంటి స్త్రీలు. 8 ద్వారాల నుండి కూడా దైవదూతలు పిలుస్తారంట, ఓ స్త్రీ వెళ్ళు, దేని నుంచి వెళ్ళాలని అనుకుంటున్నావో స్వర్గంలో ఏ ద్వారం గుండా అయినా వెళ్ళవచ్చు, నీకు అనుమతి ఉంది. 8 ద్వారాల్లో ఏ ద్వారమైనా వెళ్ళవచ్చు. ఎవరికండి ఈ 4 పనులు చేసే స్త్రీ కోసం? నాకు తెలిసి మొదటి 3 పనులు చేస్తున్నారేమో. రంజాన్ నెలలో ఉపవాసాలు, నమాజు, భర్త అడుగుజాడల్లో, పరదా. అది ఆలోచించుకోవాలి. ఈరోజు ఎవరికి ఉంది? కొంతమంది ఉన్నారండి, మసీదుకి వచ్చినప్పుడు బురకా వేసుకొని వస్తున్నారు, ఫంక్షన్కి వెళ్తే బురకా తీసేస్తున్నారు. మరి మసీదుకు వచ్చినప్పుడే అల్లాహ్ వీరిని చూస్తున్నాడా? ఫంక్షన్లోకి వెళ్తున్నప్పుడు అల్లాహ్ యొక్క దృష్టి వీరిపై లేదా? గమనించాలి. ఎవరిని ఉద్దేశించి కాదు, వాస్తవాన్ని నేను మీ ముందు ఉంచుతున్నాను. ఇక్కడ నిలబడితే మెంబర్పై నిలబడి వాస్తవం మీ ముందు పెట్టడం నా బాధ్యత. గమనించాలి, ఎవరు ఎంత సత్యంపై ఉన్నారు దాన్ని బట్టి వారి విశ్వాసం పెరుగుతుంది. ఈ పనులు ఎవరిలో అయితే ఉంటాయో వారి విశ్వాసం బలపడుతుంది. కలమాపై పటిష్టంగా ఉండటము, ఎదటి వారికి ఆపద కలిగించే వస్తువుని తొలగించడము, అలాగే హయా కలిగి ఉండటము, ఇవి ఈమాన్లోని భాగాలు సోదరులారా, సోదరిమల్లారా. ఎప్పుడైతే ఈ ఉంటాయో మనలో, మన విశ్వాసం బలపడుతుంది. రెండో విషయము,